REPALLE నియోజకవర్గ ప్రజలకు, రైతులకు నమస్కారాలు. REPALLE నియోజకవర్గంలో రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, స్థానిక నాయకులు, జిల్లా నాయకులు రైతుల్ని పరామర్శించే ప్రక్రియలో భాగంగా గడిచిన దినమున REPALLE నియోజకవర్గం చెరుకుపల్లి మండలం, నగరం మండలాల్లో పర్యటించడం జరిగింది. చాలా సంతోషం. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారని తెలిస్తే వెళ్ళి పరామర్శించడం అనేది అది ఒక బాధ్యత, దాన్ని మేము అంగీకరిస్తాం. కానీ రైతులు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, ఎక్కడ బాధపడుతున్నారు అనేది మీరు ఒకసారి వివరించాలి. ప్రభుత్వం వచ్చి, ఈ కూటమి ప్రభుత్వం 6 నెలలు ముగిసింది. ఈ 6 నెలల్లో ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి వాగ్దానాల్లో ఈ సూపర్ 6ని అంచెలంచెలుగా అమలు చేసుకుంటా వస్తూ ఉన్నారు. గతంలో మీరు అధికారంలోకి వచ్చినప్పుడు అమ్మఒడి అధికారంలోకి వచ్చిన 8 నెలలకి మీరు అమల్లోకి తీసుకొచ్చారు. ఇచ్చిన ప్రతి వాగ్దానం, ప్రతి హామీని నెరవేర్చుకునే ప్రక్రియలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రమంతా పర్యటిస్తా రాష్ట్రాన్ని చక్కదిద్దే మార్గం ఆలోచిస్తూ కృషి చేస్తున్నారు. మీకు ఎక్కడ ఈ ప్రభుత్వంలో లోపాలు కనిపించక, ఎటువంటి విమర్శలు చేయాలో తెలియక, కొద్దిపాటి వర్షాలకి కొన్ని చోట్ల పంట నేలమట్టమైతే అక్కడికి వచ్చి మీరు ఫోటోలకి ఫోజులు ఇస్తూ కెమెరాల దగ్గర ముందు నుంచుని మీరు చేస్తున్నటువంటి నటనా కౌశల్యత చూసి మాకు నవ్వొస్తుంది. రైతులు ఇబ్బందులు పడితే గతంలో పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ అధ్యక్షులుగా ఉంటూ రైతుల్ని ఆదుకుని ప్రభుత్వానికి సూచన చేయటం జరిగేది. ఇలా చేస్తే రైతులకి ఉపయోగకరంగా ఉంటుంది కదా, రైతుల్ని ఆదుకునే ప్రక్రియ ఇది కదా అని చెప్తూనే ఆయన వంతుగా రైతులకి సహాయం చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు మీరు వచ్చి రైతులు ఇబ్బందులు పడుతున్నారు, వేదనల్లో, బాధనల్లో, ఇక్కట్లతో కన్నీటి పర్వంతం అవుతున్నారని మీరు మాట్లాడుతున్నారు. ఇది ఎంత సిగ్గుచేటంటే, ఎంత హాస్యాస్పదం అంటే, రైతులు చాలా సంతోషంగా ఉన్నారు కూటమి ప్రభుత్వంలో. JanaSena Party తరఫున మేము తెలియజేస్తున్నాం, ఏ రైతు ఇబ్బంది పడటం లేదు. ఎందుకంటే వారికి కావాల్సినటువంటి సర్వీస్ ఏదైతే ఉందో ప్రభుత్వం వచ్చిన ఈ 6 నెలల్లో ముఖ్యంగా పట్టించుకుంది రైతుల దగ్గర నుంచే. మీకు తెలుసు, సమ్మర్లో అధికారంలోకి వస్తే వచ్చేది వర్షాకాలం, వరి పంట సమయం కాబట్టి రైతుల దగ్గర నుంచే రైతు మంచి కోసమే శ్రమిస్తూ ఈ ప్రభుత్వం ముందుకెళ్ళింది. దాన్ని మీరు గుర్తు చేసుకోకుండా వాటిని విస్మరిస్తూ కేవలం మీ దుర్బుద్ధితోనే ఏదో ఒక విమర్శ చేయాలి.
ఏదో ఒక రూపంలో కూటమి ప్రభుత్వాన్ని ప్రజల్లో పలచం చేయాలని మీ యొక్క స్వార్థపూరిత రాజకీయాల కోసం రైతులను అడ్డబెట్టుకుని మీరు మాట్లాడుతున్నారు. అది చాలా దారుణం. రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ఏ రైతు ఇబ్బంది పడినా కానీ మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఆ రైతుల పక్షాన నిలబడేటువంటి నాయకుడు. గతంలో కౌలు రైతులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కౌలు రైతులు నష్టపరిహారం రాక, వారి పంటకి సరైనటువంటి ధర, గిట్టుబాటు ధర రాక ఆత్మహత్యకు పాలైతే ప్రతి కుటుంబానికి ఆనాడు 1,00,000 రూపాయలు పరిహారం ఇచ్చినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారు. అధికారంలో ఉంటేనే ఏమైనా చేయటానికి వీలవుతుందని జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన మాట్లాడితే రైతులను ఉద్దేశించి గతంలో పవన్ కళ్యాణ్ గారు అధికారం చూడక ముందే ఆయన జేబులో డబ్బులు రైతులకి ఇచ్చి ఆదుకుంటా రాష్ట్రాన్ని ఒక నూతన మార్గంలోకి నడిపించడానికి ఆయన ఇన్స్పిరేషన్ అయ్యారు ఆ రోజున రైతులందరికీ. ఈ రోజున చెప్తున్నాం, రైతుల పక్షాన నిలబడేటువంటి నాయకులు ఎవరన్నా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారే. ఇది కూడా కూటమి ప్రభుత్వమే. కావున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటల్ని దయచేసి రైతులు నమ్మొద్దు. వాళ్ళు ఈర్ష్య అసూయలతో బాధల్లో వేదనలో ఉన్నారు. వాళ్ళు రైతులు కాదు, రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రైతులను బాగా చూసుకున్నాం, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే రైతులను బాగా చూసుకుంటామని మీరు చెప్తున్నారు. ప్రజలు మిమ్మల్ని చూడాలి కదా. మీరు బాగా చూసుకుంటే ఈరోజు మీకు ఈ దుస్థితి ఎందుకు వచ్చింది? మీరే కనుక మంచి పరిపాలన అందించి ఉంటే ఈరోజు రైతులు కూటమి ప్రభుత్వానికి ఎందుకు మద్దతు పలుకుతారు? దయచేసి ప్రజలకు అందరికీ తెలుసు, మరి ముఖ్యంగా రైతులకు కూడా తెలుసు. రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో ఏ సమస్య అయినా ఏ ఇబ్బంది అయినా కానీ పరిష్కారం లభించింది కాబట్టి రైతులు ధైర్యంగా ఉన్నారని తెలియజేసుకుంటూ, గతంలో వ్యవసాయ శాఖ మంత్రి ఇద్దరు మారారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. వారు ఏనాడైనా రైతుల కోసం సమీక్ష జరిపారా? లేదంటే పంట పొలాల దగ్గరకు వచ్చి పర్యవేక్షించారా? ఒక్క సందర్భం కూడా లేదు. అసలు సచివాలయానికి వెళ్ళి ఆ యొక్క శాఖ మంత్రిని కలుద్దామన్నా కానీ మంత్రులు దొరికేవాళ్ళు కాదు. వాళ్ళు ఇష్టానుసారంగా ఎంజాయ్ చేస్తున్న రోజులు అవి. ఈరోజు ఒక్కసారి కేబినెట్ని పరిశీలించండి. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఏదైతే శాఖ మంత్రులు ఉన్నారో వాళ్ళందరూ ఈరోజు ప్రజల్లో ఉంటున్నారు. రోడ్ల మీద తిరుగుతూ రాష్ట్రాన్ని ఒక నూతన నిర్మాణం దిశగా తీసుకెళ్లాలని కృషి చేస్తున్నారు. అటువంటి కూటమి ప్రభుత్వం మీద, అందులోనూ REPALLE నియోజకవర్గం నుండి మీరు మాట్లాడుతున్నారంటే సిగ్గుచేటని తెలియజేసుకుంటూ, ప్రజలకు కానీ రైతులకు కానీ కూటమి ప్రభుత్వం మంచి పరిపాలన అందిస్తూ వారందరికీ అండగా ఉంటుందనే వాస్తవాల్ని ప్రజల ముందు ఉంచాలనే JanaSena Party కార్యాలయంలో ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పచ్చి మోసాలని వారి మాయ మాటల్ని రైతులు నమ్మవద్దని తెలియజేసుకుంటూ జై జనసేన, జై జనసేన, జై జనసేన.